నా 30 ఏళ్ళ రాజకీయాల గురించి ఎంత అవినీతి చేశానో అంత చెప్తా. వాళ్ళు ఎంత చేసింది అవినీతి నేను చెప్తా. 40 ఏళ్ళలో నాకు నోటీస్ ఇంతవరకు రాలేదు. నోటీస్ వచ్చిన తర్వాత స్పందిస్తాను.
రెడ్డి ఎమ్మెల్యే
ప్రెస్ మీట్ పెట్టి షోకాజ్
నేను ఎందుకు ప్రెస్ మీట్
ఆమె భర్త నోటీస్ మా దగ్గరికి వచ్చింది. దీంట్లో భారీగా
అంటే బై హ్యాండ్ వాళ్ళ అధికారం ఉంది కాబట్టి, అధికార పార్టీ కాబట్టి బై హ్యాండ్ తెచ్చినారు, నాకు పోస్ట్ చేసింటారు. నాకు వచ్చినప్పుడు స్పందిస్తా.
దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు మనం?
ఇదే
అంటే మేయర్గా ఉన్నటువంటి మీకు షోకాజ్ నోటీస్ ఇవ్వడం ఏ విధంగా చూడొచ్చు?
చెప్తాను కదా, అధికార పార్టీ వాళ్ళు కక్ష సాధింపు చేయాలని ఆలోచన ఉంటాయి. చూస్తాను నేను, దాని గురించి స్పందిస్తా కదా. నాకు వచ్చినప్పుడు నేను అందరినీ మీరు పిలిచి అవి ఇచ్చి ప్రశ్నిస్తా.
పొలిటికల్ బ్యూరో ఆయనము అవినీతి జరిగిందన్నారు. ఇప్పుడు ఆమె అవినీతిని కక్కిస్తాను కూడా ఈరోజు ఇందాక ప్రెస్ మీట్ పెట్టారు.
నువ్వు పెట్టినప్పుడు, నువ్వు ఆమెను అడిగినప్పుడు సమాధానాలు అన్నిటికీ జవాబు చెప్పే నా దగ్గర ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పటికే గ్యాదర్ చేసుకోకుండా మంచి బాంబు లాంటి బ్లాస్ట్ చేసే పాయింట్స్ చెప్తా.
మా ఇంట్లో మ్యాటర్ మీకు ఇస్తాం, మ్యాటర్ ఇస్తాము.
నా ఇంకా రాలే కదా.
ఎమ్మెల్యేకి ముందు
అంటే దీన్ని బట్టి ఏముంటుంది,
ఏమి ఈలే
ప్రభుత్వం నుంచి వాళ్ళ ప్రభుత్వం కాబట్టి అక్కడి నుంచి నాకు వాళ్ళు త్వరగా తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టారు.
ఏం కూడా సరిగ్గా లేదు.
అంటే అర్థం ఏమని, కక్ష సాధింపు అని, అంతే కదా. రజనీ మీద, మా మీద, అందరి మీద, ప్రతి ఒక్కరి మీద కక్ష సాధింపు చర్య తీసుకోవాలని వాళ్ళ ఆలోచన. నాకు నోటీస్ వస్తే స్పందిస్తా, నాకు రాలే, నేను ఆఫీస్లో ఉన్నాను. రైట్.